మీరేనా? ఏతున్న రేటు? ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నారు. ప్రైస్ వచ్చేసి 1,30,000, 1,30,000 అని చెప్తున్నారు. పళ్ళు మలుపులా అనేసానా? ఆర్ఆర్ పళ్ళతోనే ఫ్రెండ్స్. మరి కేవలం ఆరు పళ్ళతోనే అని చెప్పారు. మరి సైజులో మంచి సైజులో అని చెప్పుకోవచ్చు. అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. మరి గెలల బాబుతోనా సేద్యం పనులు రెండు పక్కలు వస్తాయి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, సేద్యం పనులు కన్నా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగాలు అయితే మీరు చూస్తున్నారు ఏ విధంగా ఉన్నాయో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. మరి ఎక్కడి నుంచి వచ్చారా?
జంపాపురం.
జంపాపురము మండలము దానికి?
అదే కోసిగి మండలం.
కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారం మీరు? రైతులేనే. ఫ్రెండ్స్, మరి రైతులట. మరి సేద్యం పనులు కానీ పక్కా గ్యారంటీ. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారు వారి నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. నిన్న మీ నెంబర్ చెప్పండి. 89 19 78 44 33.
44 33.
మీ పేరు?
సరే సరే.
ఆ? వీరారెడ్డి. మరి 1.35 అంటే మరి తగ్గే అవకాశం ఏంటో కదా, 20 లోపల పైనే కదా, 30 పైన అంటే కాబట్టి 20 పైన. రైట్ ఫ్రెండ్స్, మరి అన్న ఫిక్స్ రేట్ అని చెప్పాడు. ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. నీ పేరు? మాధవరెడ్డి. రైట్.